Nellore జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలోని శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. మూడవ రోజు మంగళవారం సరస్వతీదేవి అలంకరణలో స్వామివారు హంసవాహనంపై ఊరేగుతూ భక్తులను కటాక్షించారు. ముందుగా నారసింహుని అలంకార మండపంలో వేంచేశారు. సుగంధ సుమాలతో విశేషంగా తీర్చిదిద్ది హంస వాహనంపై కొలువు తీర్చారు. ఆలయం నుంచి పారువేట మండపం వరకు క్షేత్రోత్సవం నిర్వహించారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులు కాయ కర్పూరం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఊంజల సేవ నిర్వహించారు.
పక్క మమ అనుకోండి. యజమానస్య సింహాద్రినాధేస్య జయనామధేస్య బ్రహ్మాజినామధేస్య యజమానస్య యజమాన్యః గోత్రోద్భవస్య గోత్రం మార్కండేయ గోత్రోద్భవస్య శుభకరుణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య యజమాన్యః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే సమేత నృసింహస్వామి దేవతాం ఆలయ ప్రాంగణ సన్నిధౌ చెప్పండి. అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే స్వస్తి శ్రీ క్రోధి మాత్రే నమః. ఇక్కడ nellore జిల్లా బుచ్చి మండలం వడ్డిపాళెం గ్రామం నందు వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ సమేత నృసింహస్వామి వారి యొక్క దేవస్థానం నందు నరసింహ జయంతి సందర్భముగా ఈ యొక్క గ్రామ ప్రజలందరూ ఆలయ కమిటీ వాళ్ళు స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. అందులో భాగంగా ప్రస్తుతము గణపతి పూజ, పుణ్యాహవాచనము, స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు, తదనంతరము హోమాది కార్యక్రమాలు, స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము జరపబడుతున్నది. ఎందుకనగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా వారి యొక్క పాడి పంటలతో ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిగా ఉండటం కోసమై, ఆ గ్రామంలో ఉండేటువంటి సకల దోషాలన్నీ కూడా తొలగిపోవడం కోసమై స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవాన్ని గ్రామ ప్రజలందరూ ఆలయ కమిటీ వాళ్ళందరూ కూడా కలిసి నిర్వహిస్తున్నారు. అందుకు ఈ గ్రామంలో వారి యొక్క నరసింహస్వామి వారి యొక్క ఆశీస్సులతో గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాకు ఊహాశక్తి వచ్చినప్పటికీ మా అమ్మ నాన్న మనం పిలిస్తే పలికే దైవంరా స్వామివారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారు అని నాకు ప్రప్రథమంగా ఒక గురువుగా నాకు అది ఆదేశంగా చెప్పారు. చెప్పినప్పటి నుంచి నాకు స్వామి మీద భక్తి పెరుగుతూ వచ్చింది చిన్నతనం నుంచి. అట్లే స్వామిని నేను మనసులో ధ్యానిస్తూ వస్తూ ఉన్నాను. నాకు అనేక విధాలుగా స్వామి స్వప్నంలో నాకు అనేక విధమైనటువంటి లీలలను నాకు చూపించారు. తదుపరి ఈ ఆలయం అనేది ఆయన నాకు చెప్పలేదు, కానీ నా జీవితము ఆ భగవంతుడికి సేవకు అంకితం కావాలా, నేను ఆలయం నిర్మాణం చేపడితే ఆ భక్తులకి కోసం భగవంతుడు ఇక్కడ కొలువై ఉండాలా, భక్తులు ఈ కలియుగంలో చాలా ఈతి బాధలతో అల్లాడుతూ ఉన్నారు, వాళ్ళ యొక్క బాధలు ఆ భగవంతుడు తీర్చాలా అనే ఒక సత్సంకల్పంతో ఈ ఆలయ నిర్మాణం చేపట్టాను. అలాగే అందరూ కూడా నాకు ప్రోత్సహించి దీన్ని ఇంతవరకు ఎంత డెవలప్గా ఇలా తెచ్చారు. ఫస్ట్ 2015 సంవత్సరంలో ఇక్కడ చిన్న రేకులుగా చిన్నది కట్టాము. అప్పుడు అది ఒక 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ దీన్ని పెద్దదిగా ఎంత విధంగా జరగటం జరిగింది భక్తులు అందరి సహాయ సహకారములతో. అలాగే ఇటీవల ఈ ప్రహరీ నిర్మాణానికి కూడా సోమ లక్ష్మి గారు కూడా పూనుకొని ఈ ఆలయాన్ని ప్రహరీ గోడని నిర్మించారు. అలాగే స్వామివారు ఇక్కడ ఆయన మహిమలను నిరూపించుకుంటూ భక్తుల యొక్క ఈతి బాధలు తీరుస్తూ అందరినీ ఆయన కాపాడుతూ ఉండాలనే ఒక ఉద్దేశంతోనే ఈ ఆలయ నిర్మాణం జరిగినది. నాకు స్వామివారు కూడా స్వప్న ఆదేశంలో కూడా ఈ విధంగా నిల్చున్నట్టుగా నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేయమని ఆయన ఆదేశించారు. అదేవిధంగా ఇక్కడ జరిగింది. నాకు ఎక్కువ మాట్లాడటానికి కూడా నాకు ఎంతో బాధగా ఉంది. అంటే ఆనందం ఒక పక్క, ఒక పక్క నాకేంటంటే భక్తులకి ఆయన నేనున్నానని నిరూపించుకోవాలనే ఒక అదే బాధ. భక్తులందరూ ఆ స్వామిని నమ్మి మనస్ఫూర్తిగా ఆయన కోరుకొని ఏదైనా కోరికలు ఆయన తప్పక తీరుస్తాడనని నా ఉద్దేశం, నా నమ్మకం, నా ఆత్మవిశ్వాసం.